నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. మా ఊరి గ్రామదేవత ఉత్సవాలు అవుతున్నాయి. మామూలుగా అయితే 5 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటాము. లాస్ట్ టైం ఏంటంటే కరోనా టైంలో పడింది. అయితే మరి ఇలా గుంపుగా వెళ్ళకూడదు కాబట్టి ఒక్కొక్కరుగా వెళ్ళి మొక్కులు చెల్లించుకున్నాము. 10 సంవత్సరాల తరువాత చేస్తున్నాము. ముహూర్తం తీస్తారు. ముహూర్తం తీసిన నెల రోజుల ముందు ఇంకా ఊరికి చుట్టుప్రక్కల కూడా, అంటే మా ఊరికి 4 దిక్కుల్లో కూడా అమ్మవారి గుడులు ఉంటాయి కదా, ఒక్కొక్క లక్షవారం ఒక్కొక్క అమ్మవారి గుడికి వెళ్తాము. ఇలాగ ఊరందరం కలిసికట్టుగా వెళ్ళి ఒక ఉత్సవంలాగా చేసుకొని మొక్కులు చెల్లించుకొని వస్తాము. మొదటి రోజుగా పాతపట్నం అమ్మవారు నీలమణి దుర్గా ఉంటారు కదా, ఆ అమ్మవారి గుడి కూడా మా ఊర్లో ఉంది. మొదటి రోజుగా నీలమణి దుర్గా మొక్కులు చెల్లించుకున్నాం. ఇది రెండవ వారం. ఇదిగోండి పొలాల్లో ఉంది. ఇప్పుడు అసలు మామూలుగా ఇలా ఖాళీ ఉండదు, ఎప్పుడు పంటలు ఉంటాయి. బురదలోనో నీటిలోనో నడుచుకు వెళ్ళే వాళ్ళం. ఈసారి అయితే జొన్న అంతా కొట్టేశారు, ఇంకే పంట వేయనట్టుంది. ఎంత బాగుంది కానీ ఇలా ఉండదు ఎప్పుడు. గట్లు ఎక్కి ఆ బురదలో అలా వెళ్ళేవాళ్ళం. ఇంకా మూడో వారం ఒక అమ్మవారి గుడి, నాలుగో లక్షవారం ఒక అమ్మవారి గుడి. అలాగే 4 వారాలు అయిన తర్వాత గ్రామ దేవత అంటే అసిరి తల్లి ఆమె పేరు, ఆ పండుగలు చేసుకుంటాం. ఈసారి అయితే చాలా బాగా చేశారు. 10 సంవత్సరాల తర్వాత కదా, బాగా చేశారు. సాయంత్రం పూట ఇలాగా మేళాలు అవి పెడతారు, అలా వెళ్ళాలి. అండ్ పైనంతా లైట్లు పెట్టారు కానీ లోపల మాత్రం అంతా చీకటి, అసలు రద్దీగా ఉంది, లోపలికి వెళ్ళలేము. అక్కడ ఉన్నారు కదా, కొంచెం కొంచెంగా విడిచిపెడుతున్నారు. ఉంది పిల్లలైతే వాళ్ళ సరదా వాళ్ళది. ఇక్కడ ఇంకొక అమ్మవారి గుడి. అండ్ వచ్చేసరికి అంటే ఇంచుమించు అన్నీ సాయంత్రం అయిపోతాయి. రాత్రి 8 అలాగా కొన్ని అయ్యాయి. ఒక్కొక్కసారి అయితే 10 కూడా అయిపోయింది. అంటే ముందు విగ్రహాలని తిప్పుతారు. ప్రతి ఇంటికి తిప్పేటప్పుడు మనం ఆ నమస్కారం పెట్టుకుంటాము. తరువాత ఆ విగ్రహాన్ని గుడిలో పెడతారు. ఆ తర్వాత మనం వెళ్ళాలి. మనం వెళ్ళి మొక్కులు చెల్లించుకుని రావాలి. ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.